హలో ఫ్రెండ్స్, అప్కమింగ్ రివ్యూ ఊహించని పరిణామంతో చాలా ముందుకు దూసుకుపోతుంది. మరి గగన్ ఇంటికి వచ్చిన నక్షత్రకి దిమ్మ తిరిగిన షాక్ ఇచ్చిన భూమి, భూమి మనసులో గగన్ ఉన్నాడని తెలుసుకున్న శారద. మరి తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మరి హోటల్లో జరిగిన సంఘటనకి చెంప చెళ్ళు మనిపించిన గగన్, ఇటు ఇందూ చెంప పగలగొట్టి పెళ్లి కొడుకుని చితక్కొట్టేసిన గగన్, అసలు ఏం జరిగిందో తెలుసా? ఇంకెందుకు ఆలస్యం, రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే కృష్ణప్రసాదు ఇంకా మీరాతో మాట్లాడుతూ ఉంటాడు. అమ్మాయి వెళ్ళి చాలాసేపు అయింది, ఒకసారి ఫోన్ చేయొచ్చు కదా. అలా వెళ్ళకూడదని నేను చెప్పినా మీరు వినిపించుకోకుండా పంపించారు. ఏమో ఇప్పుడు రోజులు ఎలా ఉన్నాయి మీరా, పెళ్లి పీటల తంతు మీద కూడా విడిపోయే రోజులున్నాయి. మనం నమ్మకూడదు, ఆడపిల్ల వాళ్ళం కదా, మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఇందు చాలా మంచి అమ్మాయి, తన బోర్డర్లో తను ఉంటుంది. కానీ పెళ్లి కొడుకుని మనం అంతకు ముందు కూడా గమనించాం. బ్యాచులర్ పార్టీ అని ఆ పార్టీ అని అమ్మాయిని బయటకు తీసుకెళ్లాలని చూసేవాడు. చూడటంలో తప్పు లేదు, కానీ ఒకరికొకరికి మనస్పర్ధలు వచ్చి పెళ్లిపీటలు ఎక్కే లోపలే క్యాన్సిల్ అయిపోయే పెళ్ళిళ్ళు చాలా ఉన్నాయి. మన దురదృష్టవశాత్తు మనకు అలాంటిది రాకూడదు. ఎందుకంటే మనం పిల్లల్నే ప్రేమగా చూసుకుంటున్నాం, వాళ్ళ జీవితాలు బాగుండాలని కోరుకుంటాం. ఏ చిన్నది వచ్చినా నువ్వు తట్టుకోలేవు. అందుకే పదే పదే ఇందుని దూరంగా ఉండమని చెప్పింది మీరా. అవునండి, మీరు చెప్పింది నిజమేనండి, నాకు కూడా అలాగే అనిపించింది. కానీ వదినే వెళ్ళమని చెప్పి భరోసా ఇచ్చింది. రేపు వదిన కాదు కదా, నీకు నాకు కదా కూతురు, జీవితాంతం ఏడవాల్సి వస్తుంది మీరా. ఫోన్ చేసి త్వరగా ఇంటికి వచ్చేయమని చెప్పు. అలా అని చెప్పి నన్ను ఒక రాక్షసుడిలాగా చూడొద్దు. ఎంతసేపు ఈ కుటుంబ గౌరవం కోసం, పిల్లల కోసం, మన కోసమే నా జీవితాన్ని నేను జీవిస్తున్నాను. ఇంకా ఇంతకంటే నేను నెత్తి నోరు బాదుకుని చెప్పినా మీకు అర్థం కాదు. ఎంతసేపు నన్ను ఒక శత్రువులాగా, ఒక దుర్మార్గుడిలాగా, నీచుడిలాగా చూడటం తప్ప మంచి కనిపించదు అని చెప్పేసి అంటాడు. ఆ మాటకి వెంటనే సరే సరేనండి పిల్లి, నేను వెంటనే రమ్మని చెప్తాను అనుకుంటూ ఫోన్ తీసుకుని వెళ్ళిపోతుంది. ఇంకా ఇదిలా ఉండగా మరి హాస్పిటల్లో నాగుకి స్పృహలోకి వస్తాడు. మంచిగా అన్నీ గుర్తుకు తెచ్చుకుంటాడు. పశ్చాత్తాప పడుతూ ఉంటాడు. నేను ఎన్ని దెబ్బలు కొట్టాను ఈ అమ్మాయిని, చంపేద్దామని చూశాను, కానీ ఆఖరికి విధి ఏం చేసింది, ఈ అమ్మాయి చేతుల్లోనే నా ప్రాణం కాపాడగలిగింది. కృతజ్ఞతగా ప్రాయశ్చిత్తంగా ఏదో ఒకటి చేసుకోవాలి. నిజంగా వీళ్ళ అమ్మకి చేసిన ద్రోహం అంతా ఇంతా కాదు. కాబట్టి కూతురికైనా న్యాయం చేసి నా పాపాన్ని పరిహారంగా కడుక్కోవాలి అని చెప్పి అనుకుంటూ ఇంకా అలా మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటకి భూమి అడుగుతుంది, మీరు నాకు ఒక సహాయం చేస్తారా? మీరు కోలుకుని బయటకు వచ్చిన తర్వాత మా నాన్నగారితో చెప్తారా అంటే ఎందుకు చెప్పనమ్మా, చెప్తాను అని చెప్పేసి అన్ని మాటలన్నీ కూడా చెప్పిన తర్వాత బయటకు వచ్చి కూర్చుంటుంది. ఇంకా డాక్టర్ గారు వెంటనే భూమిని పిలుస్తారు. అతను స్పృహలోకి వచ్చారు. ఇంకా సాయంత్రం లోపల అబ్జర్వ్ చేసేసి బయటికి పంపించేస్తాం, డిశ్చార్జ్ చేస్తాం, కాబట్టి బిల్లు రెండున్నర లక్ష అయిందమ్మా, అది కట్టాలి అని చెప్పి చెప్తారు. ఇంకా వెంటనే షాక్ అవుతుంది. రెండున్నర లక్ష నిజమే కదా, కట్టాలని ముందే చెప్పారు. నేను బలవంతంగా డాక్టర్తో ఎలాగైనా ఈ ట్రీట్మెంట్ చేయమని చెప్పాను కాబట్టి ఆ డబ్బులు ఏదో రకంగా చేసి కట్టాల్సిందే అని బయటకు వచ్చి చెట్టు దగ్గరకు వచ్చి ఆలోచిస్తూ ఉంటుంది. గగన్ గారిని అడిగితే ఇస్తారా, లేకపోతే ఆంటీని అడిగితే ఇస్తారా? ఆంటీకి అంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? రాదు. కాబట్టి ఎవరిని అడిగితే వస్తాయి డబ్బులు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఆలోచించిన తరువాయి అపూర్వ కనిపిస్తూ ఉంటుంది. ఎంతో డబ్బు డబ్బు ఖర్చు పెట్టుకుంటోంది. నేనున్న ప్లేస్లో ఆ కుటుంబం ఉంటుంది. చిల్లిగవ్వ కూడా నాకు దక్కనివ్వకుండా చేశారు. ఈరోజు నేను ఒక అనామకురాల్లాగా బయట తిరుగుతున్నాను. అయినా నేను డబ్బు కోసం ఆశపడటం లేదు. నా కోసం, నా పుట్టింటి రహస్యం తెలుసుకోవటం కోసం ఒక మనిషి అంటూ బ్రతకాలి. ఆ మనిషికి నేను రక్షించాలి. కాబట్టి నాకు డబ్బు కావాలి. దాన్ని భయపెట్టో నయానో భయానో వంచైనా డబ్బులు వసూలు చేయాలి అని చెప్పేసి వెంటనే అపూర్వకి ఫోన్ చేస్తుంది. ఇంకా అపూర్వ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంటుంది. ఏంటి నాకు ఫోన్ చేసావు అని చెప్పాను కానీ నీకు ఫోన్ చేయకపోతే ఎవరికి చేయాలి? అవసరం వచ్చినప్పుడు. అవసరమా? ఏంటా అవసరం? డబ్బు. డబ్బు అవసరానికి నేను నీ కంటికి ఎలా కనిపిస్తున్నాను? ఏటీఎం మిషన్ లాగా కనిపిస్తున్నానా? అవును, ఎగ్జాక్ట్లీ అలాగే కనిపిస్తున్నావు. ఎంతో బాకీ ఉన్నావు. మరి ఈ డబ్బైనా ఇవ్వకపోతే ఎలా అపూర్వ అని చెప్పేసి అంటుంది. ఏయ్, నాకేమైనా నువ్వు పేరు పెట్టావా? అపూర్వ అపూర్వ ఏంటి? మేడం అని పిలవలేవా? షటప్, నిన్ను మేడం అని ఎందుకు పిలుస్తాను? నువ్వు చేసే తప్పులు రోజు రోజుకి శృతి మించిపోతున్నాయి. ఈ ఫోన్లో ఉన్న మ్యాటర్ అంతా అంకుల్కి మెసేజ్ రూపంలో పంపిస్తే నిన్ను ఈ రోజే ఇంట్లో నుంచి గెంటేస్తారు. అది తెలుసుకుని బ్రతుకు. మేడం అంట మేడం. అపూర్వ, నాకు అర్జెంటుగా మూడు లక్షలు కావాలి, తీసుకొచ్చివు. ఏంటి అర్జెంటుగా మూడు లక్షలు కావాలా? అది కూడా నేను తీసుకొచ్చి ఇవ్వాలా? ఏం నాటకాలు ఆడుతున్నావా? ఇప్పుడే చెప్పు, ఇవ్వలేనంటావా? ఇస్తావా ఇవ్వవా? ఇవ్వకపోతే ఇప్పుడే ఫోన్లో మెసేజ్ అంకుల్కి ఉంటుంది. ఏ ఏ ఏ తల తిక్కదానా, నేను చెప్పేది విను అని చెప్పి అంటుంది. ఏంటి, నీకెంత కావాలి చెప్పు, మే పంపిస్తాను. ఎక్కడికి పంపిస్తావు? నాకు బ్యాంక్ అకౌంట్ ఉందా? అలాంటి ఏమీ లేవు, నెట్ క్యాష్ తీసుకొచ్చి నాకు సరెండర్ అవ్వు అనగానే, సరే అడ్రస్ చెప్పు అని చెప్పి అనగానే తను ఉన్న అడ్రస్ చెప్తుంది. ఇంకా అపూర్వ గబగబా వెళ్ళి అల్మరాలోకి వెళ్ళి డబ్బులు లెక్క పెడుతూ ఉంటుంది. ఇంకా వెంటనే మీరా వస్తుంది. వదినా వదినా, ఏంటి మీరా, చిన్నపిల్లలా ఎప్పుడు నా మీదే ఆధారపడతావేంటి, ఏంటి చెప్పు. అమ్మాయి వెళ్ళి చాలాసేపు అయింది ఇందు, ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయటం లేదు, నీ ఫోన్ నుంచి చెయ్యవా? బాగుంది మీరా, బాగుంది, నీ కన్న కూతురు నీ ఫోన్ లిఫ్ట్ చేయదు, నాకేం పనులుండవనుకున్నావా? అయినా ఈ తలనొప్పంతా నాకెందుకు, చేస్తే ఎంత చేయకపోతే ఎంత వస్తుందిలే, అంత కంగారు పడతావేంటి? అదేంటి వదినా అలా మాట్లాడతావు, వెళ్ళి చాలాసేపు అయింది, అదే నక్షత్ర అయితే ఇలాగే ఉంటావా? చూడు మీరా, ఇప్పుడు నన్ను ఇబ్బంది పెట్టుకుని అర్జెంటు పని మీద బయటకు వెళ్తున్నాను అని చెప్పేసి గబగబా డబ్బులు తీసుకుని బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అసలు వదినేంటి సమస్యలో ఉంటే పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది అని చెప్పేసి అనుకుంటుంది మీరా. ఇంకా కార్లో డబ్బులు పెట్టుకుని కార్ డ్రైవ్ చేసుకుంటూ వస్తూ ఉంటుంది. అసలు ఇదేంటిది నన్ను బ్లాక్మెయిల్ చేస్తోంది డబ్బుల కోసం, దీనికి మూడు లక్షలు అవసరమైతే డబ్బు ఇస్తానన్నప్పుడు బంగారం ఇస్తానన్నప్పుడు ఆయన దగ్గర తీసుకోలేదు, ఇది నన్నెందుకు సతాయిస్తుంది, ఇదేం చేస్తుందో దీని మీద ఒక కన్నేసి పెట్టాలి, ఈ డబ్బు ఎవరికి ఇస్తుందో ఏంటో అసలు ఎక్కడుందో మొత్తం తెలుసుకుంటాను అని చెప్పేసి బయలుదేరి వస్తూ ఉంటుంది అపూర్వ. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంట్లో ఉన్న కోటు చూసి మురిసిపోతూ ఉంటుంది నక్షత్ర. ఈ కోటు ఇచ్చేయాలి కదా, తనేదో నన్ను కాపాడడానికి ఇచ్చారు, తన కోటు నా దగ్గర పెట్టుకుంటే ఏదో అనుకుంటారు, కానీ ఈ కోటే మమ్మల్ని ఇద్దరిని కలపాలి. ఈ కోట్ తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్తే అలా పూర్ణితో ఆంటీతో పరిచయం పెంచుకోవచ్చు, తర్వాత గగన్తో కూడా పరిచయం పెంచుకోవచ్చు. అలా రాకపోకలు నేనే స్టార్ట్ చేస్తాను. గగన్కైతే నా మీద ఎటువంటి అభిప్రాయం లేదని నాకు తెలుసు, మా కుటుంబం అంటేనే చాలా కోపంగా ఉన్నారు, అది అమ్మంటే కూడా. కాబట్టి ఈ కోటే మమ్మల్ని కలపాలి ఎలాగైనా సరే అని చెప్పేసి ఇంకా ఫ్రెష్ అయ్యి అద్దం ముందుకొచ్చి మంచి డ్రెస్ వేసుకుని మంచి గాగుల్స్ పెట్టుకుని తనలో తనే చూసుకుంటుంది. ఏంటి తనకు నచ్చుతానా? ఎందుకు నచ్చను? నాకంటే అందగత్తె ఎవరున్నారు? నాకంటే అందగత్తె కావాలి అంటే మళ్ళీ పుట్టాల్సిందే. నా అందంతో ఎలాగైనా గగన్ బావని నా దారికి తెచ్చుకుంటాను. త్వరలోనే ఆ ఇంటికి కోడలినవ్వాలి. బావా, నిన్ను ఆ రోజు చూసినప్పటి నుంచి నిన్ను పదే పదే చూడాలనిపిస్తుంది. అందుకే ఈ కోట్ అసలు ఇవ్వననుకున్నాను, నా దగ్గరే పెట్టుకుంటాను నీ జ్ఞాపకంగా అనుకున్నాను. కానీ ఈ కోటు ద్వారానే రాకపోకలు చేయాలని చెప్పి డిసైడ్ అయ్యాను అని ఒక బ్యాగ్ తీసుకుంటుంది. ఆ బ్యాగ్లో ఆ కోట్ని పదిలంగా పెడుతుంది. మంచిగా టిప్పు టాప్గా రెడీ అవుతుంది. వస్తున్నాను బావా, నీకోసమే వస్తున్నాను అని చెప్పేసి తనలో తనే మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇంకా వెంటనే అక్కడికి బిందు వస్తుంది. ఏంటి నక్షత్ర ఇంత బాగా రెడీ అయ్యావు, ఎక్కడికి వెళ్తున్నావేంటి అని చెప్పి అనగానే, ఎక్కడికా? బాయ్ ఫ్రెండ్ దగ్గరికి. మరీ జోక్లేకమ్మా, నీకు బాయ్ ఫ్రెండ్ ఏంటి, నాకు తెలియని బాయ్ ఫ్రెండ్ ఎవరున్నారు అని చెప్పి అంటుంది. నీకు తెలియకపోతే నాకు ఉండాల్సిన అవసరం లేదా? అందుకే నేను లవ్లో ఉన్నాను కాబట్టి మీ అన్నయ్య చెర్రీతో వద్దని చెప్పాను అనగానే, నిజమా? నువ్వు అప్పుడు నీకు ఎలాంటి అబ్బాయి కావాలంటే చెప్పావు కదా, బాలీవుడ్ హీరోలా ఉండాలని, అలాగే ఉంటాడా అని చెప్పి అంటుంది. అలాగే ఉంటాడు, నీకు కూడా తెలుసు, త్వరలోనే ఈ ఇంటికి తీసుకొస్తాను అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే చాలా యాంగ్జైటీగా ఉంది. అత్తయ్య ఒప్పుకుంటారా నువ్వు ప్రేమిస్తే గనక? ఏ ఎందుకు ఒప్పుకోరు? నేనేమైనా తప్పు చేశానా? ప్రేమించాను, నా ప్రేమని మమ్మీకి చెప్తాను, చెప్పి అప్పుడు పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి అంటుంది. ఏమో నాకైతే డౌటే, అత్తయ్య అస్సలు ఊరుకోదు అని చెప్పేసి అంటుంది. సర్లే బిందు తప్పుకో, బయటికి వెళ్తున్నాను. ఎక్కడా? తన్ను కలవడానికేనా? అవును తనని కలవటానికే అని చెప్పేసి గబగబా వెళ్ళి కారులో కూర్చుంటుంది. బాబోయ్ దీనికి చాలా ఉన్నాయి ఎక్స్ట్రాలు, ఏమో ప్రేమ దోమ అంటుంది, ఆఖరికి ఏం తేలుతుందో ఏంటో అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా హోటల్లో మరి రూమ్ తీసుకున్న పెళ్ళికొడుకు ఇందుని ఇందుని దగ్గరగా వచ్చి చాలా ఇబ్బందికరంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. తను వద్దు వద్దు ఇంటికి వెళ్ళిపోదాం ప్లీజ్ అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే గగన్కి ఆ విషయం రిసెప్షన్లో తెలిసి పైకి వస్తాడు. డోర్ని కొడుతున్నా కూడా తీయకుండా తనని ఇబ్బంది పెడుతూ ఉంటే డోర్ని గట్టిగా ఇరక్కొట్టి లోపలికి వెళ్తాడు. వెళ్ళంగానే వాడిని చెయ్యి పట్టుకుని లాక్కొచ్చి మరి గోడకి పక్కన పెట్టి చెంపలు వాయించేసి బాగా కొడుతూ ఉంటాడు. ముక్కు మీద మొహం మీద అలా గుద్దుతూ ఉంటే ఇంకా వెంటనే ఇందు లేచి, ఏయ్ ఏంటి నువ్వు ఎవరు కొడుతున్నావో తెలుసా? నాకు కాబోయే భర్త. అవునా, నీ కాబోయే భర్త ఇలా వీధులమ్మట రూములమ్మట తిప్పుతున్నాడా? మర్యాదగా లేదా? ఎలాంటి కుటుంబంలో పుట్టావు? వాణ్ణి కొడుతుంటే నువ్వు నన్ను ఇంకా వెనకేసుకు రావాల్సింది పోయి నన్నే తిడుతున్నావా అని చెంప చెళ్ళు అనిపిస్తాడు. నన్ను కొడతావా అంటే కొడతానా, కా ఎదురొస్తే చంపేస్తాను. నువ్వు చేసే పరువు తక్కువ పనులకి నేను ఊరుకుంటాననుకున్నావా? ఏ కుటుంబ పరువు తీయాలని చూస్తున్నావు? పెళ్ళి అయ్యేంత వరకు గడప దాటకుండా ఉండాల్సిన కుటుంబంలో పుట్టి పెరిగావు, కానీ నువ్వు ఎంత నీచంగా ప్రవర్తిస్తున్నావో తెలుస్తుందా అని చెప్పేసి బాగా పెళ్లి కొడుకుని చితకొట్టేసి ఇందుని తీసుకుని ఇంకా బయటికి వెళ్ళిపోతాడు.
అక్కడి నుంచి ఇంకా ఆ పెళ్లి కొడుకు దెబ్బలన్నీ తట్టుకోలేక తాళలేక నడవలేక ఇంకా హోటల్ నుంచి బయలుదేరి ఇంటికి వస్తాడు. రావడం రావడంతోనే గుమ్మంలో వాళ్ళ మమ్మీ డాడీ కనిపిస్తారు. ఇదేంట్రా మంచిగా వెళ్ళావు, కారు ఏమైనా యాక్సిడెంట్ అయిందా, ఏంటి అన్ని దెబ్బలు తగిలాయి అని చెప్పి అడుగుతారు. దెబ్బలేంటమ్మా, ఒళ్ళు హోనం అయిపోయిందమ్మా, అసలు మామూలుగా కొట్టలేదు అంటే ఎవర్రా నా కొడుకును కొట్టింది అని చెప్పేసి వెంటనే వాళ్ళ డాడీ రియాక్ట్ అవుతారు. డాడీ, ఇందు వాళ్ళ ఇంకొక భార్య కొడుకంట డాడీ, వాడు నన్ను ఎంత చితక్ కొట్టాడంటే చెప్పలేను. నువ్వేం చూస్తున్నావురా, వాడు చితక్ కొడుతుంటే వాడికేంటి సంబంధం, ఆ వేరే భార్య కొడుకంటున్నావు కదా, నువ్వేం తప్పుగా ప్రవర్తించావా? అలా ఏం లేదు డాడీ, నేను తను బయటికి వెళ్ళాం, అలా కొంచెం సరదాగా అనగానే, చూడ్రా ఈ దెబ్బలు ఇవన్నీ చూసి తట్టుకోలేకపోతున్నాను, నా ఇంటి అల్లుడిని అగౌరవపరచడం ఏంటి, ఇదేదో ప్లానింగ్ ప్రకారం జరుగుతున్నట్టుంది, పద ఆ ఇంటికి వెళ్ళి అపూర్వ గారిని కడిగి పారేద్దాం, ఇంకా పెళ్ళే కాలేదు, ఏంటి ఇలా ఒళ్ళు హోనం అయ్యేటట్టు కొట్టడం ఏంటి అని చెప్పేసి ఇంకా గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఏమండి వద్దండి, ఆ అపూర్వ గారు మామూలు మనిషి కాదు, తనతో పెళ్ళికి ముందే వైరం పెట్టుకుంటే మన కూతురికి పెళ్లి కాకుండా మన కొడుకుకి పెళ్లి కాకుండా చేస్తుంది, తొందరపడకండి అనగానే, ఏంటే తొందరపడేది, మగ పెళ్లి వారం, మనం భయపడటం ఏంటి, ఎంగేజ్మెంట్ అయిపోయింది, రెండు శుభలేఖలు పనిచేసాం, రెండు రోజుల్లో పెళ్ళి, ఇలా కొడుకుని నా ఇష్టం వచ్చినట్టు కొడితే ఊ చూస్తూ ఊరుకుంటే రేపు ఇంటికి వెళ్ళాక ఇంకా కొడుతూ ఉంటారు, పదరా మొత్తం అడిగి కడిగి పారేస్తాను అని చెప్పేసి ఇద్దరు బయటకు వస్తారు. ఇంకా ఇది ఇలా ఉండగా అపూర్వ భూమికి డబ్బులు ఇచ్చిన తర్వాత ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి డబ్బులు ఎవరికి అని చెప్పి అడుగుతుంది. డబ్బులు ఎవరికా, డబ్బులు ఎవరికి ఇస్తానో నీ పాప పరిహారం చేయడానికి అడిగానులే, ఇంతమంది ఉంటే నిన్నే ఎందుకు అడిగాను, కొంచెం పుణ్యం నీకు రుద్దుదామని చెప్పి అని చెప్పి అంటుంది. ఏం చేసినా కానీ నువ్వు పద్దాక నన్ను డబ్బులు అడిగితే పద్ధతిగా లేదు, అయినా నీకోసం కాదా, ఎవడో చావు బతుకుల్లో ఉంటే నన్ను బ్లాక్మెయిల్ చేసి డబ్బులు తీసుకుంటావా అని చెప్పేసి అంటుంది. ఆ మాటకొస్తే ఇవే కాదు ఇంకా ఇంకా అడుగుతాను, డబ్బులు ఎక్కువ దగ్గర పెట్టుకునుండు, ఏ టైంలో అవసరం వస్తుందో చెప్పలేను, ఆ టైంకి కరెక్ట్గా వాలిపోవాలి కదా, పర్లేదు బాగానే ఫోన్ పనిచేస్తుంది, నా మాట వింటున్నావు, నేను అడిగిన డబ్బు ఇచ్చావు కదా, షబాష్ అని చెప్పేసి అంటుంది. సరే నువ్వు వెళ్తే నేను బయలుదేరతా అని చెప్పేసి అంటుంది. ఇంకా సరే అని చెప్పి అపూర్వ కారులో వెళ్ళిపోయినట్టు నటిస్తుంది. ఇంకా భూమి ఆ డబ్బులు తీసుకుని ఆటో ఎక్కి హాస్పిటల్ అడ్రస్ అంతా చెప్తుంది. ఇంకా పక్కనే అదంతా వింటున్న అపూర్వ భూమిని ఫాలో అవుతూ హాస్పిటల్కి వెళ్తుంది. ఇంకా ఈ డబ్బులు తీసుకున్న భూమి హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఇంకా డాక్టర్ గారిని కలిసి thanks చెప్పి మొత్తం ఎంత అన్నది అంతా ఫీజు కట్టేస్తుంది. కట్టేసిన తర్వాత ఇంకా రూమ్లో డిశ్చార్జ్ చేస్తారు నాగుని మామూలు రూమ్కి. ఇంకా అక్కడ కూర్చుని మాట్లాడుతూ ఉంటుంది. ఎలాగైనా సరే నీ జీవితంలో నీకు జరిగిన అన్యాయాన్ని నేను ఎలాగైనా సరే నా పాపానికి పరిరక్షణ చేసుకుంటానమ్మా అని చెప్పి మాట్లాడుతూ ఉంటే అపూర్వ వెనక నుంచి వచ్చి అన్నీ వినేస్తుంది. ఓహో ఇలాగా, ఇది శోభాచంద్ర కూతురని ఇంకొకసారి నిర్ధారణ అయిపోయింది. దీన్ని దీన్ని మామూలుగా వదలకూడదు, దీన్ని ఏం చేయాలో అదే చేస్తానని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అపూర్వ. ఇంకా కొన్ని రోజులు, ఒక వారం రోజులు హాస్పిటల్లోనే నాగుని ఉండమని చెప్తారు. నేను రోజు వస్తాను అంకుల్, మీరు ఇక్కడే ఉండండి అని చెప్పేసి ఇంకా తనకి చెప్పాల్సిన మాటలన్నీ చెప్పి ఈ ఫోన్ నా దగ్గరే పెడతాను అప్పటి వరకు అని చెప్పేసి ఇంకా హాస్పిటల్ నుంచి బయటకు వచ్చేస్తుంది. ఇంకా ఇదిలా ఉండగా పెళ్ళికొడుకుని తీసుకుని పెళ్ళికొడుకు తండ్రి ఎలాగోలాగా తీ వెళ్తాడు. ఇంకా అదే సమయంలో గగన్ కూడా ఇందుని తీసుకుని ఇంటి దగ్గరే డ్రాప్ చేస్తాడు. డ్రాప్ చేసి కూడా మరి ఇంకొకసారి కూడా నీకేం సంబంధం, నన్ను ఎందుకు ఇలా కొట్టావు, నా కాబోయే భర్తకి నాకు దూరం చేయాలనా, అంతేలే నాకు పెళ్ళైపోతుందని నువ్వు ఇలా, ఇదిగో చూసావా, ఎప్పుడు కూడా నీ సైడ్ నుంచి ఆలోచించుకోకు, ఇంటి పరువు ప్రతిష్ట ముఖ్యం, అది ఎవరైతే ఏంటనుకోవడానికి నువ్వు నాకు వద్దన్నా కాదన్నా నాకు చెల్లెలివి, నీ గౌరవం పోవడం నాకు ఇష్టం లేదు. ఎటు ఎటు ఆకెళ్ళి ముళ్ళు మీద పడ్డా ముళ్ళెళ్ళి ఆకు మీద పడ్డా ఆకుకే ప్రమాదం, వాడు బాగానే ఉంటాడు, నీ జీవితమే నష్టమైపోతుంది, అది గుర్తుపెట్టుకో అని చెప్పేసి డ్రాప్ చేసి వెళ్ళిపోతాడు. ఇంకా అక్కడి నుంచి సాడ్గా వెళ్తుంది లోపలికి. వెళ్ళంగానే మీరా, ఏంటమ్మా ఏంటి ఏడ్చుకుంటూ వచ్చావేంటి, అల్లుడుగారేరి అని చెప్పేసి అడుగుతుంది. అమ్మా అమ్మా మరేమో అని చెప్పేసి వెంటనే హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అందరూ హాల్లోకి వస్తారు. ఏం జరిగింది ఏం జరిగింది అని చెప్పేసి అనగానే నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను, ఆ గగన్ మనకి పెళ్లి జరగటం ఇష్టం లేదు, అందుకనే పెళ్లి పాడు చేయాలని చెప్పి అతను వచ్చి పెళ్ళి నా కాబోయే భర్తని చితక్ కొట్టేశాడు, అసలు కొంచెమైనా భయం ఉందా, అయినా వాడికేంటి సంబంధం అని చెప్పేసి గట్టి గట్టిగా ఏడ్చుకుంటూ అంటుంది. ఇంకా వెంటనే శరత్చంద్ర గారు, అదేంటి అతన్ని కొట్టడం ఏంటి, అలా జరగటం ఏంటి అని చెప్పేసి అంటూ ఉంటే ఇంకా పెళ్ళికొడుకు తండ్రి పెళ్ళికొడుకు ఇద్దరు దెబ్బలతో లోపలికి వస్తారు. ఇంకా ఇక్కడ ఇది ఇలా ఉండగా నక్షత్ర గగన్ వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. గగన్ వాళ్ళ ఇంట్లో పూర్ణి శారద ఇద్దరు కూడా హాల్లో కూర్చుని ఒక కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. గగన్ తన రూమ్లో ఉంటాడు. ఇంకా రావడం రావడంతోనే వచ్చి సోఫాలో కూర్చుంటుంది. ఏయ్ నువ్వేంటి మా ఇంటికి వచ్చావు అని చెప్పేసి పూర్ణి అడుగుతుంది. రావాల్సిన చోటుకే వచ్చాను, ఎవరి కోసం వచ్చానో కారణం ఉండే వచ్చాను అని చెప్పేసి అంటుంది. ఎవరి కోసం వచ్చావు అనగానే గగన్ ఇంకప్పుడే మెట్లు దిగుతూ ఉంటాడు. ఇంకా తన వంక ఆప్యాయంగా చూస్తూ అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంకా తన దగ్గరకు రాగానే వచ్చావా బావా అనగానే బావానా అని చెప్పేసి ఆశ్చర్యపోతాడు.
నీకు కోటు ఇవ్వడానికి వచ్చాను బావా అని చెప్పేసి కోటు తీస్తుంది. కోట ఇది మట్టి కొట్టుకుపోయింది, ఇలాగే తీసుకొచ్చిస్తావా అని చెప్పి అనగానే, అవునా, దీన్ని వాష్ చేయాలా, అయితే ఉండు ఇప్పుడే వాష్ చేసి నీకు ఇస్తాను నీ కళ్ళ ముందే అని చెప్పేసి, ఆంటీ ఇక్కడ ఎక్కడ వాష్ చేయాలి అనగానే వాషింగ్ మిషన్లో నేను వేస్తాలేమ్మా అని చెప్పేసి అంటుంది. లేదు లేదు నేనే వాష్ చేయాలి అని చెప్పేసి ఇంకా బయట అక్కడ బండ ఉంటే ఇంకా వాటర్ తెచ్చుకుని ఇబ్బంది పడుతూ ఉతకలేక సబ్బంతా పెట్టి ఇంకా బండకేసి కొడుతూ ఉతుకుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఇంటికి చాలా దీనంగా వస్తూ ఉంటుంది మరి భూమి. భూమి రావడం రావడంతోనే గుమ్మంలోనే ముగ్గురు చూస్తూ ఉంటారు. ఇంకా నక్షత్ర బట్టలు ఉతకటం, ఇంకా గగన్, శారద, పూర్ణి అలా అవాక్కై చూస్తూ ఉంటారు. ఇదేంటి ఇంత మార్పు, ఈ అమ్మాయి ఏంటి గగన్ కోటును ఉతుకుతుంది అని చెప్పేసి అనే లోపల భూమి రావడంతోనే షాక్ అవుతుంది. ఇదేంటి నక్షత్ర ఏంటి ఇక్కడ ఉతకటం అని వెంటనే కోట్ తీసుకుని నువ్వేంటి ఇక్కడ, అయినా ఈ కోట్ ఎందుకు ఉతుకుతున్నావు అనగానే ఇంకా నీకేంటి సంబంధం అంటుంది. ఇది నా ఇల్లు, నా అత్తారిల్లు అనగానే షాక్ అయిపోతారు. అయినా ఈ భూమి గగన్ విషయంలో చాలా ఒక అడుగు ముందుకేసి ఉంటుంది. ఈ అమ్మాయితో ఇంతగా పోటీ పడుతుందేంటి అసలు అని చెప్పి అనే లోపల భూమి ఇంకా నక్షత్రకి ఇక్కడి నుంచి మర్యాదగా వెళ్ళు, అయినా సిగ్గుగా లేదు ఈ ఇంటికొచ్చి బట్టలు ఉతకడానికి అని చెప్పి అంటుంది. నాకెందుకు మా బావ అనగానే నాకు బావ అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇద్దరు అలా గొడవాడుతుంటే శారదకు అర్థమైంది ఏంటంటే గగన్ని భూమి ప్రేమిస్తుందని తెలుసుకుంటుంది. మరి తర్వాత కోట్ తీసుకుని భూమిని వాష్ చేస్తూ ఉంటుంది. తీసుకెళ్ళి తనే ఆరేస్తుంది. ఇంకా ఏం చేయలేక వెనుతిరుగుతుంది నక్షత్ర. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.